రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల ప్రణాళికలో భాగంగా రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం నలభై నాలుగవ డివిజన్ అధ్యక్షులు గాజుల కిరణ్ ఆధ్వర్యంలో బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయకూడదు అని డివిజన్ ప్రజలకు అవగాహన కల్పిస్తూ పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. చెత్త రహిత డివిజన్గా మార్చాలనే ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమంలో భాగంగా సెవెన్ బై బి కాలనీ ఏరియాలో డిప్యూటీ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు బహిరంగ ప్రదేశాల్లో చెత్త పడేయడం వల్ల కలిగే అనారోగ్య సమస్యల గురించి వివరించారు. చెత్త మున్సిపల్ వాహనానికి అందించాలని సూచించారు. రామగుండంలోనే మన డివిజన్ ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వార్డు ఆఫీసర్గా మంగా గారు, R P Bhagyarekha, municipal supervisor, sanitary సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, బస్తీ వాసులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇచ్చేసిన అందరికీ వందనాలు. ఇక్కడ ప్రోగ్రామ్ జరగడానికి కారణము సార్ వాళ్ళు, మేడం వాళ్ళు. ఇక్కడ ఎలాంటి చెత్త పడేయకు పడేయకుండా ఇక్కడ నీట్ నీట్గా ఉండడానికి, సభ్యులకు అవేర్నెస్ ఇవ్వడానికి మేడం వాళ్ళు, సార్ వాళ్ళు రావడం జరిగింది. అలాగే నా వంతు కృషి చేస్తాను నేను. సభ్యులకు కూడా ఈ విషయం చెప్తాను. ఎవరికి కూడా చెత్త వేయొద్దు, బండికే వేయాలని చెప్తాను.
చేపట్టినటువంటి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మా రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ గారు మరియు డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ ఏరియా అనేది మాస్ క్లీనింగ్ చేయించడం జరిగింది. ఇక్కడ ఈ ఏరియాలో ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు ఏం చేస్తున్నారంటే వ్యర్థ పదార్థాలు పడవేస్తున్నారు. ప్లాస్టిక్ మరియు చెత్త అటువంటి వ్యర్థ పదార్థాలు ఇక్కడ పడవేస్తున్నారు. వాటి వలన దోమలు, ఈగలు తయారై ప్రజలకు సీజనల్ వ్యాధులు సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని దృష్ట్యా మేము మున్సిపల్ నుంచి వచ్చి ఇక్కడ క్లీన్ చేయించి వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా మార్పు రావాలి, అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే ఖచ్చితంగా చెత్తను మున్సిపల్ బండికి అందించాలి. మన మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, వాళ్ళు మున్సిపల్కి అందించాలని కోరుకుంటున్నాం.
ప్రణాళిక చేస్తే ఎక్కడెక్కడైతే డివిజన్లలో పేరుకపోయిన చెత్త కావచ్చు, కొన్ని ఏరియాలు మనం చూడని ఏరియాలు కూడా ఉంటాయి. ఈ ప్రోగ్రాం పెడితే అటువంటి ఏరియాలో కూడా మనం పోవడానికి వీలు అవుతుందనే ఉద్దేశంగా ఈ వంద రోజుల ప్రోగ్రాం మనకు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనం యాభై ఆరు యాభై ఐదు రోజులు మన రోజువారీ ప్రోగ్రాంలో మనవంతు కృషి అందరం చేస్తున్నాం. అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే వర్షం వచ్చినా కానీ, ఎండ వచ్చినా కానీ, ఆర్పీలు కానీ, ఓబీలు కానీ, అధ్యక్షులు కానీ, నా లేబర్లు కానీ, ఆఫీసర్స్ కానీ, అందరు కూడా లీడర్స్ కూడా కూడా ఎక్కడికి పోయినా మాకు ఘనంగా ఆహ్వానం ఇస్తూ ఘనంగా మాకు మర్యాద ఇస్తున్నందుకు నిజంగా మా అందరికీ మా అందరి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి చెత్త కార్యక్రమాన్ని మనం తక్కువ అంచనా వేసుకొని మన ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు. చెత్తే కదా అని మనం దాన్ని లైట్ తీసుకోవద్దు. చెత్త నుండి ఎన్ని రకాలైన వ్యాధులు వస్తాయో మనకు తెలుసు. ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ, అంటువ్యాధులు వస్తాయి. వీటి వల్ల లక్షల రూపాయలు మనం అప్పులు చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. అదే చెత్తను మన ఇంటి నుంచే మనం డైరెక్ట్ వాహనానికి ఇచ్చేది ఉంటే ఇదంతా ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని చెత్త అనేది మన ట్రాక్టర్కి ఇచ్చుకొని మనం ఒక డివిజన్ను ఆదర్శంగా ఉంచుకొని ఇంకో డివిజన్కి ఆదర్శంగా ఉండాలని నా యొక్క ఉద్దేశం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళందరూ కూడా నా తరపున అందరికీ కూడా నమస్కారం. ఓకేనా? అంటున్నాం వేస్ట్ ఆడిట్ అనుకున్నాం, వేస్ట్ ఆడిట్
వంద రోజుల ప్రణాళిక భాగంగా ఈరోజు సెవెన్ బి కాలనీకి రావడం జరిగింది. దీంట్లో బుషెస్ క్లీనింగ్ కానీ రిలీఫ్ పాయింట్స్ కానీ క్లియర్ చేయడం ఆ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేస్తే ఇదంతా బాధ ఉండదు. అది చేయాల్సింది మనమే. ఓన్లీ తడి చెత్త పొడి చెత్త మాత్రం వేరు వేరు చేసి ఆ పొడి చెత్తను ఎవరికైనా ఇవ్వడం, తడి చెత్తను ఇంట్లోనే కంపోస్ట్ చేసుకుంటే ఇంత బాధ ఉండనే ఉండదు. అంటే సెల్ఫ్ ఎవరిది వాళ్ళు చేసుకుంటే ఇంత బాధనే ఉండదు. ఒకవేళ నేను అంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేయట్లేదు అని అంటే ఇవన్నీ బాధలు, ఇవన్నీ కారణ కారకాలు కావడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే వేస్ట్ ఆడి ఇవాళ ప్రోగ్రామ్ వచ్చేసి వేస్ట్ ఆడిట్ అంటే చెత్త నుంచి డబ్బు సంపాదించడం ఎలా అనే ప్రోగ్రామ్ అనేది. దాంట్లో ముఖ్య ఉద్దేశంగా డిఆర్సీసీకి వెళ్ళడం జరిగింది. అంటే తడి చెత్త కంపోస్ట్ చేసుకొని పొడి చెత్తను అమ్ముకోవడం ద్వారా దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ ఎవరెవరికి వస్తుంది? అమ్ముకున్న వర్కర్కి వస్తుంది, ఆ వర్కర్ అమ్మిన వాళ్ళకి వస్తుంది, ఎవరైతే కొనే వాళ్ళు ఉంటారో మళ్ళీ వాళ్ళు హైదరాబాద్ పంపిస్తారు. అంటే ఒక కేటగిరీ వైజ్గా, అంటే ఒక చెత్తని కేటగిరీ వైజ్గా అమౌంట్ లాభాలు పొందే కాగదాలు ఉన్నాయి. అట్లాంటిది ఆ చెత్తను మీరే ఇంటి ఇంటి దగ్గర ఉండి
ప్లాస్టిక్ ఒక రకం, ఘన వ్యర్థం ఒక రకం, ప్లాస్టిక్ ఒక రకము, ఘన వ్యర్థాలు ఒక రకము, మరియు ప్లా ఈ ముఖ్యంగా ప్లాస్టిక్ వేరు చేసుకుని చెత్త చెప్పండి.
మధు.
అయిపోయింది, స్టక్ అయింది.